కలియుగ దైవం శ్రీవేంకటేశ్వర స్వామివారు తీర్పిచ్చేశారు మనకి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పిన నాస్ట్రో డామస్ చెప్పిన వంగాబాబా చెప్పిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి కలి యొక్క అంతం ప్రారంభం కాబోతోందన్నారు అంటే బ్రహ్మంగారు చెప్పిన దాన్ని బట్టి మనకి ఈ యొక్క శని మేనరాశిలోకి వచ్చినప్పటి నుంచి కూడా మానవత్వపు విలువలు తగ్గిపోతాయని వీళ్ళందరూ కూడా చెప్పారు ఇక అక్కడి నుంచి పతనం ప్రారంభమవుతుంది రోగాలు బాగా పెరుగుతాయి కరోనా ఎలా వచ్చిందో అలా తర్వాత యోగి ప్రభాకర్ గురుజీ చెప్పారు ఇంకా ఇలాంటివి ఎనభై రెండు వైరస్లు వస్తాయని తర్వాత మరి ఈ యొక్క రోగాలే కాకుండా శని మేషరాశిలోకి వచ్చినప్పుడు యమదోదల కరాల నృత్యం చేస్తాయని అనందనామ సంవత్సరం శని మిథున రాశిలోకి వచ్చినప్పుడు వస్తుందని ఇలా ఈ లెక్కలన్నీ వేసుకుంటే రెండు వేల ఇరవై ఏడున్నర తర్వాత మనకి శని మేషరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది అక్కడి నుంచి యుద్ధాలు అగ్ని ప్రమాదాలు తర్వాత ఈ యొక్క దొంగతనాలు అక్రమ సంబంధాలు ఇలాంటివన్నీ కూడా పెరిగిపోతాయన్నారు ఏది చూసినా సరే డబ్బు చుట్టూ స్త్రీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి మానవత్వ విలువలు దిగజారిపోతూ ఉంటాయి ఇప్పుడు మనం ఉదాహరణ చెప్పచ్చు అగోరి వర్షిని వెళ్ళిపోయారు ఈ యొక్క షష్టగ్రహ కూటం వచ్చిన తర్వాతే మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వచ్చేసారనుకోండి ఆయన జైలుకి వెళ్ళిపోయాడు మరి అలాగే డబ్బు కోసం అహంకారం కోసం మతోన్మాదం ఉగ్రవాదం కోసం పహల్గాం దాడులు ఇవన్నీ కూడా జరిగినాయి ఇవన్నీ ఎందుకు మనవత్వపులువలు రెండు వేల ఇరవై ఐదు నుంచి దిగజారిపోతాయని కలికి పుట్టేశాడు మరి ఎక్కడ పెరుగుతున్నాడు అని అంటే పుట్టేయడం అంటే మామూలు ఇప్పుడు మనం కాశీనాథ్ మహారాజు గారు వాళ్ళ అబ్బాయి మరి అక్కడ చక్కగా ఈ యొక్క భువనేశ్వర్లో మరి పెరుగుతున్నాడు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు అందులో రామయోగి గారు మరి మాణికేశ్వరి మాత ఆమె శిష్యుడు అనమాట నలభై సంవత్సరాలు ఇప్పుడు ఉన్నటువంటి శివయ్య కాకుండా ఉన్నప్పుడు తెలుగు మాస్టర్గా ఉన్నటువంటి రామయోగి గారు నా పేరు కాలజ్ఞానంలో ఉంది మరి నేను వీర వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అంశతో పుట్టాను అని చెప్పేసి ఆయన వీడియోలు ఉంటాయి చక్కగా ఆయన నలభై సంవత్సరాల నుంచి అక్కడ చేశాడు ఆయన వెళ్ళి చూసొచ్చాడు కాశీనాథ్ మహారాజు కుమారుడేనయ్యా అతనితో నేను మాట్లాడుతుంటే నేను మాట్లాడలేకపోయాను అని అయితే అట్ ద సేమ్ టైం మాణికేశ్వరి మాత మరి క వీరధర్మజ అనేటటువంటి పేరుతో మరి బ్రహ్మంగారు రాశారు కలికి అవతారంగా వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానం ప్రకారం మాణికేశ్వరి మాతే కలికి అవతారం ఇవి మాణిక్యేశ్వరి మాత కాదు అని అనడానికి ఎవరికి అంత దమ్ములు లేవు సీనులు లేవు మీ అందరికీ కూడా ఎవరికీ ఉండవు అనమాట ఎందుకంటే మాణిక్యేశ్వరి మాత జగజ్జనని ఆమె ఆమె లక్షలాది మంది భక్తులు వచ్చారు ఐదో క్లాసు రెండో క్లాసు చదవకపోయినా కూడా ఆమె అవధూత అని అందరూ దండం పెడతారు ఆ తర్వాత అప్పుడు ఆమె అమ్మవారుగా అందరూ కూడా కొలుస్తున్నారు ఉన్నాయి ఇవన్నీ కూడా ఉంటాయి అలాగే తణుకు చెబటమ్మ గుడి కట్టారు మీనా రస్కుల ఫ్యాక్టరీ వాళ్ళు ఆమె ఆ దేవాలయాన్ని కట్టారు ఆ అమ్మను సేవ చే సేవ చేసుకుంటే నీకు బ్రహ్మాండంగా నువ్వు పైకి వస్తావని చెప్తే వెళ్ళి వెళ్ళి ఆమెకు సేవ చేసుకున్నాడు ఇలా రకరకాలుగా మనకి అవధూతలు వచ్చారు మరి ఇప్పుడున్నటువంటి కాలజ్ఞానం గురించి చెప్పేటప్పుడు కాలజ్ఞానానికి మీకు ఎక్కడో ఎంత లాస్ట్ ఎక్కడా చెప్పబడలేదు అని ఒక్కొక్కడు ఒక్కొక్క సలహాలు ఇచ్చేస్తారు ఏదో పండితులు వీళ్ళంతా చాగండి కూడేసారు లాగా నరసింహారావు లాగా మరి వీళ్ళంతా కూడా ఏమిటి బాబూ బాబు అని అంటే నోరు మూసుకొని వినంట్రా అంటే మహాజ్ఞానులు అయిపోదామని చూస్తారు వీళ్ళంతా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా కలికి కలికి ఒక ఒక విధవ పెడతాడు వెంకటేశ్వర ఈయన చూసిన ఈయన చెప్పేది వినాలో నవ్వాలో అరే బాడుకో ఏమే ఏమని అవుతావురా స్టూపిడ్ ఫెలో ప్రొఫెసర్ చెప్తే నవ్వడం ఏంట్రా తోలు తీసేస్తాను మెధవా దశావతారాలు వెంకటేశ్వర స్వామి కలికే అవతారంగా మారాయడని చెప్తున్నాడు ఈయన అంటే ఒరే లుచ్చ శ్రీరామచంద్ర ప్రభు నువ్వు చూసావురా ఇప్పుడు ఇప్పుడు చెప్పేటటువంటి చాకంటి కోడేశ్వరరావు గారు మా గురువులు వీళ్ళు ఎవరన్నా చూసారా ఏ స్వామిజీలు బాబాలు నీకు ఎందుకురా కృష్ణుడు నువ్వు చూసావురా బాడుకో అంటే గురువుగారంటే ఎలాగా మెత్తగా స్మూత్గా చెప్పాలనుకుంటున్నావా నువ్వు నేను చెప్పేది ఒక్కొక్కడు ఒక్కొక్క అవతారం రా గాడిద పరశురామ అవతారాలు ఎత్తుతారు తర్వాత ఎన్నో అంశ అవతారాలు ఉంటాయని పాపం ఆయన సపోర్ట్ మనల్ని సపోర్ట్ చేస్తూ ఇంకొక ఆయన దాన్ని సమాధానం చెప్పారు అరే స్టూపిడ్ ఫెడ్స్ పోయే కాలం ఏంట్రా మీకు సంకరజాతి కంచర గాడిదల్లాగా ఎందుకురా పెడతారు మిగతా ఛానల్ వెధవలు ఈ ఛానల్ వెధవలకి మిగతా కొన్ని ఛానల్స్ ఉన్నాయి వాళ్ళకి అరటి అమ్ముకునే వాళ్ళని తర్వాత కూరగాయలు అమ్ముకునే వాళ్ళని చదువు సంజాలు లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి జాతకాలు చెప్పిస్తారు పురాణాలు చెప్పిస్తారు కంటెంట్ నిండాలి అంతే అంతే కానీ ఎవడ చదువుకున్నాడు ఎవడ చదువుకోలేదు ఈ గాడిదలు ప్రజలు కూడా కొంతమంది గాడిదలు ఉన్నారు అలాగే ఎలాగా చక్కగా రెమెడీస్ ఏమన్నా రెమెడీస్ చెప్పేసేయండి రెమెడీస్ చెప్పేస్తే చక్కగా మేము చేసేసుకుంటాం రెమెడీస్ పనికిమాలని రెమెడీస్ అరే గాడిదారా ప్రజల్లారా గాడిదరా కొంతవరకు వినండి రా మేధావుల్ని మేధావులకు అర్థమవుతుంది వాళ్ళు ఏంట్రా వాళ్ళు షాపులు నడుపుతారా వాళ్ళకి షాపులు ఉన్నాయి కాబట్టి ఆ షాపుల్లో అమ్మే దొరికే సామాన్ని ఒక డాక్టర్ ఉంటాడు శాంపుల్ శాంపుల్ శాంపుల్స్ ఇస్తామే అంతా డాక్టర్సేరా అందుకని అక్కడ ఏం జరుగుతుంది ప్రొఫెసర్లు మాకు తెలీదారా తానందరావు అని మా అంకులు ఉండేవాడు గవర్నమెంట్ సివిల్ సర్జన్ డాక్టర్ రాజమండ్రి అలాగే చక్కగా తర్వాత అచ్యుత రామారావు గారు డాక్టర్ గారు వీళ్ళిద్దరూ వీళ్ళంతా ఏం డిపార్ట్మెంట్ తెలుసా వెనీరియాలజీ అండ్ డెర్మటాలజీ డిపార్ట్మెంట్ ఆ శాంపుల్స్ వస్తే ఆ శాంపుల్స్ అవి రాస్తాడు తానందరవు డాక్టర్ అందరికీ తెలుసు అలాగే షాపుల్లో ఉన్నవాళ్ళు మీకు రెమెడీస్ చెప్తున్నారా అవి మీరు కొంటున్నారు కరాంగుళి మాల వేసుకున్న వాళ్ళు అరే గాడి తెల్లారా కరాంగుళి మాలలు వేసుకున్న వాళ్ళంతా కూడా చెప్పండి నాకు చూద్దాం ఎంతమంది జీవితాలు బాగుపడి మీ వేసుకున్న తర్వాత ఎంతమందికి మీకు చక్కగా ఇవన్నీ కూడా జరిగిపోయినాయి బిల్డింగ్లు కట్టేశారా మీ సమస్యలు తీరిపోయినాయి రెమెడీ అంటే అది కాదు జగద్గురువులను చూపిస్తుంటే మళ్ళీ నాకే పేరు పెడతారు స్టోపిట్ ఫెలోస్ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువులు అయినటువంటి మన దత్తాత్రేయ స్వాముల వారు వీళ్ళ యొక్క ఆశీర్వాదంతో వస్తాయి నాయన అని చెప్తుంటే మెటాఫిజిక్స్ తెలియదు ఆ గురు తత్వం తెలియదు ఒక విధవ అంటాడు వెలాసిటీ ఆఫ్ ఆడికి జీరో సబ్స్క్రైబర్స్తో ఉంటాడు దమ్ము ధైర్యం ఉంటే ఎవడైనా పెట్టండి కామెంట్ పెట్టినప్పుడు మీ నీ ఫుల్ అడ్రస్ ఎవరా చూసుకుంటాను సంగతి ఫుల్ అడ్రస్ లేదు ఇప్పుడున్నటువంటి జ్యోతిష్కులు వీళ్ళు ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టమను చాగండి కుడేశ్వరరావు గారు ఆయన ఫోన్ నెంబర్ పెట్టమను గరికపాటి నరసింహారావు గారు నేను ఫోన్ నెంబర్ పెట్టమను ఎవరు పెట్టరా నేను పెడుతున్నాను ఎందుకు మీరు బాగుపడాలనే ఉద్దేశంతో ఎవ్వరూ కూడా ఫోన్ నెంబర్లు పెట్టరు మరి మీరు నువ్వు ఇంకేం మాట్లాడతారా అసలు వీడియోలు వినండి నీకు అవసరాలలో ఉన్నవాళ్ళు జ్యోతిషం కోసం నన్ను సంప్రదించండి అంటే నాకు సలహాలు ఇవ్వడానికి మీరెవర్రా అసలు స్టోప్ పెట్టు నేను గురువుని నా నేను ఒక సమాజ సంస్కరణ కోసం రిఫర్మేషన్ కోసం రెనోవేషన్ కోసం రెనోవేట్ చేసుకుంటూ వస్తున్నాను నా గురువులు నేర్పింది నేను యూట్యూబ్ మీడియాలో వాళ్ళ సోషల్ మీడియాలో మనం చెప్తున్నాం మా ఛానల్స్లో చెప్తున్నాను నీకు ఎందుకురా నీకు ఇష్టమైతే వినాలా లేకపోతే దుబ్బేయాలంతే విలాసిటీ ఆఫ్ లైట్ అంటే స్టూపిడ్ ఫెలో మోడర్న్ సైన్స్లో ఉందిది ఆయన పాత ఆస్ట్రాలజీలో ఎక్కడ ఉన్నాయి గాడిదా నీకు చెప్పాను కదరా బాల్యదశ యవన దశ వార్ధక్య దశ ఉంటాయి రా అని నీకు అసలు నువ్వు జ్యోతిష్ గుడి కాదు నీకు శాస్త్రము రాదు తాంత్రిక్ తాంత్రిక్ అనే గాడిదలకు కూడా చూడండి రా ఆనంద మార్గం ఓపెన్ చేయండి రా ఆనంద మార్గ ఆశ్రమం తాంత్రిక్ గురువు అయినా రాశుల మీద ఎలాంటి ప్రభావాలు చేస్తాడని కంటిన్యూస్గా ఫాలో అవుతూ ఉండాలి ఆ అప్పుడు చెప్తాం ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల మీద ఈ యొక్క ఫలితాలన్నీ కూడా ఈ కలియుగంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు గ్రాస్థితిని బట్టి ఎలా ఉంటాయో నేను చెప్తాను ఒక్కొక్క రాశిని చూడండి వృషిక రాశి ఈ వృష్టికి రాశి వారి అందరికీ కూడా మనకు ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా సప్తమంలో రవిభుధులు మనకు బుధాదిత్య యోగాన్ని కలిగిస్తున్నాడు వాహనాలు కొంటారు చిన్నదో పెద్దదో వాహనాలు కొంటారు చక్కగా ఈ యొక్క వృషిక రాశి వారికి మే పద్దెనిమిది తర్వాత రాహువు మనకి కుంభరాశిలోకి వస్తున్నాడు కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి ఈ అర్ధాష్టమ రాహు ప్రభావం వల్ల అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్స్ అనేటటువంటివి అనుభవిస్తారు పంచమంలో మనకున్నటువంటి గ్రహ ప్రభావాల వలన మనకేమవుతుందంటే ఈ యొక్క ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు ఉండడం పెళ్లి సంబంధాలు ముఖ్యంగా అవడం ఆలస్యం అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా శుక్రగ్రహానుగ్రహంతో మీకు వివాహాలన్నీ కూడా ఒక దారికి రావడం అనేటటువంటివి జరుగుతాయి ఇకపోతే ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనకి వృషిక రాశి వారికి మే పద్దెనిమిది వరకు లాభంలో ఈ యొక్క కేతు ఉండడం అనేకమైనటువంటి లాభాలని మీకు ఇస్తుంది ఆ ప్లానెట్ ఆ తర్వాత రాజ్యస్థితి కారకుడైనటువంటి కేతుగ్రహము వృత్తిలో మీకు మెస్మరిజాన్ని రహస్యాన్ని ఉంచడం జరుగుతుంది మీరు మీ ఉద్యోగం అనేటటువంటిది ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో మీరు చేసుకోవచ్చు కాకపోతే మీరు చెప్పేటటువంటి ఈ యొక్క కారణాలు టీం వర్క్ చేస్తున్నప్పటికీ కూడా మరి అవతల వాళ్ళకి అనుకూలంగా అవడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మీకు పేరు వచ్చిందా లేదా అనేటటువంటి దాన్ని పక్కన పెట్టేసి మీరు చక్కగా ఏం చేయాలంటే మీరు హార్డ్ వర్క్ మీరు చేసుకోవాలా అదేవిధంగా మీ బ్యాటరీ డౌన్ కాకుండా మీరు చూసుకోవాలా వృష్టికి రాశి వారు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క వృష్టి రాశి వారికి అర్ధాశ్రమ రాహు జరుగుతున్నాడు రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోంపావు మినుములని అవపేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి రావి చెట్టుకు బకెట్ నీళ్లు వేసి దాని చుట్టూ శనివారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఓం రాహవే నమ అంటూ జపం చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు